అయితే Draupadi విషయంలో కూడా చాలా మంది ఇప్పటికీ చర్చిస్తూ ఉంటారు. ఆవిడ ఎంత Mahabharatamlo ఉన్న వారందరూ ఎంతో మహనీయులు, గొప్పవారు అయినా కూడా ఇప్పటికీ కాన్ఫ్లిక్ట్ ఉంది, ఆ ఒపీనియన్ కాన్ఫ్లిక్ట్. సో మీరేం చెప్తారు?
ఇక్కడ కాన్ఫ్లిక్ట్ ఉన్న మాట నిజమే. మానసిక సంఘర్షణలు వస్తాయి. అసలు ఏంటి, మాయాజూదంలో Dharmaraju ఓడిపోయాడు, దుర్యోధనుడు కావాలని చేస్తూ ఉన్నాడు కాబట్టి Draupadi అక్కడ అదేది ఆ సభలో, ఆ మయసభలో నవ్వింది కాబట్టి ప్రతీకారం తీర్చుకుంటే ఆమెను అవమానించాలనేటువంటిది వాడి మెయిన్ ఇంటెన్షన్.
మయసభలో
ఆమెను తీసుకొని రమ్మని ప్రాతికామిని అనేటువంటి వాడిని పంపుతాడు. ఆ ప్రాతికామిని పోయి, అమ్మ అయ్యగారు నిన్ను రమ్మంటున్నాడు సభకని అంటే ఆమె రాదు. నేను ఏకవస్త్రను, ఏకవస్త్రం అంటే తెలుసు కదా, ఏకవస్త్రను, నేను రాకూడదు అని నేను చెప్తుంది. లేదమ్మా రమ్మంటున్నాడు రావాలా అని చెప్పి భటుడు అంటే, అయితే నువ్వు నేను ఒక ప్రశ్నిస్తాను, ఆ ప్రశ్నకు సమాధానం తీసుకొని రా, అప్పుడు వస్తాను అంటుంది. అప్పుడు ఆమె ఏం ప్రశ్న ఇస్తుందంటే, తన్నోడి నన్నోడినా, నన్నోడి తన్నోడినా. ఇక్కడ కూడా న్యాయశాస్త్రం ఉంది. నన్నోడి తన్నోడినా, తానోడి నన్నోడినా అంటే ముందు ఆయన ఓడిపోయి జూదంలో నన్ను పణంగా పెట్టి ఓడిపోయాడా, లేదు ముందు నన్నే పణంగా పెట్టి నేను ఓడిపోయిన తర్వాత ఆయన పణంగా వచ్చి ఆయన ఓడిపోయినాడా. ఇది సామాన్యంగా అందరికీ అర్థం కాదు ఈ మాట. ఈ ప్రాతికామ అంటే ఒక భటుడు అన్నట్టు,
భటుడికి అర్థం కాల,
వాడికి అర్థం కాల. ఇదేదో అనుకొని చెప్పి అయినా నేను పోయి కనుక్కొని వస్తానమ్మా అని నేను పోయిస్తే దుర్యోధనుడు కోపం వస్తుంది. సేవకులకి ఇంత నిర్లక్ష్యమా, నేను చెప్తే రాదా, అదే దుశ్శాసనం పోయి లాక్కొని రారా అంటాడు. వాడు పోయి తీసుకొస్తాడు. ఇంకా అది బలాత్కారమే. వచ్చిన తర్వాత అందరూ మౌనంగా ఉంటే ఆమె అడుగుతుంది, న్యాయం చెప్పండి, నేను ధర్మ విజితనా అధర్మ విజితనా? ధర్మ విజిత అయితే మీరు వేసే శిక్షను అనుభవిస్తా, అధర్మ విజితనైతే నన్ను వదిలిపెట్టండి. ఎవరూ చెప్పరు. తెలుసు, Bheemudu కి తెలుసు, విదురుడికి తెలుసు, సంజయుడికి తెలుసు, అందరికీ తెలుసు, Dharmaraju కి తెలుసు. మరి ఎందుకు చెప్పలేదు? ఇక్కడ నన్ను ఇది రాసిన తర్వాత చాలామంది ప్రశ్నలు వేస్తున్నారు మేడం. Bheemudu అంతటి వాడు, అంతటి వాడు ఎందుకు గమ్ముగున్నాడు?
Bhishma పితామహుడు అంటాం మనము, ఆయన చెప్పాలి కదా.
ద్రోణుడు అస్త్రవిద్య గురువు కదా, ఆయన ఎందుకు గమ్ముగున్నాడు?
అవును.
ఈ ప్రశ్నలు నన్ను కూడా వేస్తున్నారు. అయితే అది అధర్మ విజితని అందరికీ తెలుసు, అయినా ఎందుకు మిన్నకున్నారు అనేటువంటిది ఇక్కడ ప్రశ్న. భీష్ముడు అంతటి వాడు ఎందుకు మిన్నకుండాలి?
విదురుడు కూడా ధర్మానికి మారుపేరు అని చెప్తారు కదా!
విదురుడు ఇంకా నువ్వు చెప్పు ధర్మం, నువ్వు చెప్పు ధర్మం, నువ్వు చెప్పు ధర్మం అని అందరిని అడుగుతాడు, కానీ వాడు చెప్పడు.
<chuckles> ఓకే.
అంటే ఇక్కడ ఏంటంటే అప్పటికే ఇక్కడ మనం క్యారెక్టర్స్ని అనలైజ్ చేయాలి. అప్పటికే దుర్యోధనుడు రారాజుగా బాగా ప్రసిద్ధికి ఎక్కున్నాడు.
ఆ!
వాడి పేరు ప్రతిష్టలు, వాడి అధికారం బాగా చలామణి. దీనికి కారణం ఏంటంటే అంధుడైనటువంటి ధృతరాష్ట్రుడు పుత్రప్రేమకి బందీ అయిపోయినాడు. దుర్యోధనుడు ఏది చెప్తే అది శాసనమే, నా మాటే శాసనం.
అయితే ఇక్కడే మనకి ఇంకో ప్రశ్న తలెత్తుతుంది. అసలు పాండురాజు, ధృతరాష్ట్రుడు ఉన్నప్పుడు కింగ్ ఎవరు? రాజు ఎవరు? పాండురాజు కదా!
ఇది మళ్ళీ ఇంకొక ప్రశ్న.
ఆ! మరి పాండురాజు అయినప్పుడు ధృతరాష్ట్రుడే రాజు కాదు. అలాంటి ధృతరాష్ట్రుడి కొడుకు దుర్యోధనుడు ఆ!
రారాజు ఎట్లయినాడు? ఇది కూడా ధర్మ సందేహమే. అంటే పాండురాజే నిజంగా, అంటే ఆనాటి శాసనాల ప్రకారం అంధుడు, వికలాంగులైనటువంటి వాళ్ళు పరిపాలనకు పనికిరారు మేడం. అందులో అంధుడు అసలు పనికిరాడు. సర్వేంద్రయాణం నయనం ప్రధానం అన్నారు కాబట్టి అది లేనిదే పరిపాలన సాగదు.
నయనం ప్రధానం.
కాబట్టి ఆయన్ని తీసి అందరూ పాండురాజునే రాజుని చేశారు. అయితే పాండురాజుకి అందంటే వల్ల మారిన అభిమానం.
హ్మ్.
ఆయన దానికే వాస్తుగా సింహాసనం మీద పెట్టి ఈయనే పరిపాలన చేశాడు. ఉందండి.
ధృతరాష్ట్రుడు.
ఆహా, పాండురాజే.
పాండురాజు.
ఇప్పుడు మనం సంస్థల్లో కొన్నిట్లో ఎవరన్నా నాబోటి పెద్దవాళ్ళు ఉంటే గౌరవ అధ్యక్షులు కానీ పెడతారు కదా, వాడికి ఏం పని ఉండదు, గౌరవం కుర్చీ మీద కూర్చొని ఉంటాడు అంతే కదా మేడం.
హ్మ్.
ఇది మనకు నడుస్తుంది కదా, ఇదే కానీ మనం కనుక్కోవాలి.
<chuckles> అవును. అవును.
ధృతరాష్ట్రుడు కూడా అంతే అనుకోండి, ఒక గౌరవ అధ్యక్షుడు, పరిపాలన చేసేదంతా ఎగ్జిక్యూటివ్ కింగ్ ఎవరు? పాండురాజు. జరుగుతూ ఉంది, అట్లనే జరుగుతుంది. ఆయన ఉన్నంతకాలం ధృతరాష్ట్రుడికి ఏం పని లేదు, ఉన్నాడు.
హ్మ్.
ఆయన మర్యాదగా అన్నాన్ని గౌరవంతో కూర్చొని పెట్టాడు అంతే.
హ్మ్.
ఈడేదో వేటకు పోయినాడు, అక్కడ కథ మీకు తెలుసు. అక్కడ అనుకోని పరిస్థితుల్లో అక్కడే పాండవులు పుట్టారు.
శాపం. అవును.
అక్కడే పాండవులు పుట్టారు. వాళ్ళు వచ్చేటప్పటికి, ఇక్కడికి వచ్చేటప్పటికి వయసు కూడా ఉంది, 16 సంవత్సరాలు Dharmaraju కి.
హ్మ్.
ఒక్కొక్క సంవత్సరం తక్కువ వీళ్ళు.
అంటే bheemudu కి 15, arjunudiకి 14, nakula కి 13, sahadevuడికి 12.
కరెక్ట్, ఇది వాళ్ళ ఇది. ఇక అది మొదలుకొని వాళ్ళ అస్త్ర విద్యలు ఇవన్నీ అయ్యేటాడు, రాజ్యం కూడా ఇచ్చాడు, అయిపోయింది. ఇక ఆయన పోయిన చనిపోయిన తర్వాత ఇక నామకే వాస్తే రాజు ఉన్నవాడు అసలు రాజు అయినాడు. ఇక్కడ కర్ణుడు అనే ఒక రాజనీతిజ్ఞుడు ఉన్నాడు వీళ్ళ దగ్గర. దుర్యోధనుడు ఇప్పుడు ఇది మనం అంతా సొంతం చేసుకోవాలంటే ఎట్లా అని ప్లాన్ చేసుకుంటూ రాజనీతి ఏం చెప్తా ఉంది అని చేస్తే కర్ణుడు ఒక సూత్రం చెప్తాడు.
హ్మ్.
మీరే దీనికి ఉండాలంటే దీనికి అర్హులైనటువంటి వాళ్ళని కొన్ని సంవత్సరాలు దీనికి దూరంగా పంపించండి.
హ్మ్.
పంపిస్తే వాళ్ళకి పోతుంది. ఇప్పుడు మన హక్కులు కూడా కొంత దూరం పోతే రిజిస్ట్రేషన్లో కూడా ఇవి ఉన్నాయి. ఇప్పుడు 12 సంవత్సరాలు, 6 సంవత్సరాలు, 7 సంవత్సరాలు మన పేరు మీద మనం శిస్తులు కట్టకపోతే ఎవడన్నా కడితే వాడికి అవుతుంది. అట్లానే అనుకోండి. ఇక దూరంగా పోతే హక్కుదారులైనటువంటి వాళ్ళు దూరంగా పోతే ఉన్న వాళ్ళకే హక్కు లభిస్తుంది.
హక్కు లభిస్తుంది.
దానికి ఏం చేశాడు దుర్యోధనుడు? వారణావతం అనేటువంటిది ఒక చిన్నది ఇది చేసి అక్కడికి పంపిస్తారు వీళ్ళని. అంటే హస్తినాపురానికి దూరం చేయడం, అట్లా వాళ్ళని దూరంగా చేశాడు. ఆ దూరం కావడం వల్ల వీళ్ళకే హక్కులు వచ్చినాయి, వీళ్ళే పరిపాలన సాగిస్తూ ఉన్నారు.
హ్మ్.
ఆ విధంగా ధృతరాష్ట్రుడు రాజయ్యిండు. నా ఇంటర్ప్రిటేషన్ ఏం కాదు, ఇది భారతంలో
భారతంలో ఉన్నది కరెక్ట్.
కణవనీతి చెప్పే సంగతి ఇదే. జనాల్లో వీళ్ళే రాజు అయిపోయినారు. వీడి మాట చెల్లతవుతూ ఉంది కాబట్టి వాడిని అసలు యువరాజు అనాలి కానీ ఎందుకు యువరాజు అనకుండా రారాజు అన్నాడు. అంటే ఈ రాజారాజు అనడంలో కూడా ఒక మతలబు ఉంది మేడం. రాజు మాట కన్నా కూడా వీడి మాటే చెల్లుబడి అవుతూ ఉంది, అందుకనే వాడు రారాజు అయ్యిండు.
అందువల్ల అక్కడ వాళ్ళెవ్వరు మాట్లాడలా.
మాట్లాడు అంటే ఇంక చెప్ప. అయితే ఈ Bhishmudu వీళ్ళు ఎందుకు మాట్లాడాలంటే వీళ్ళకి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంది. వీళ్ళని ఎన్నో మాటలు అవమానించినాడు దుర్యోధనుడు.
హ్మ్.
Bhishmuడిని కానీ విదురుణ్ణి కానీ ఈవెన్ గురువును కూడా, ద్రోణాచార్యుడిని కూడా నువ్వు పక్షపాతివి ఎట్లా ఇట్లా అది అని చెప్పి చాలా మాట్లాడు
విదురుడిని, ద్రోణాచార్యుడిని. అవును. Bhishmuడిని కూడా ఎప్పుడు పక్షపాతి అనే అంటుంటారు.
అని. ఆ ఇన్ఫీరియారిటీ ఇప్పుడు నువ్వు ఈ అధర్మ విధి అంటే వీడు మనల్ని ఏమంటాడు, ఇంతమందిలో మన పరువాడు పోతుందని అందరూ గమ్ముగున్నారు. కానీ Bhishmudu మాత్రం చివర్లో ఒక మాట అంటాడు, అది అందరూ గమనించరు కానీ చివర్లో ఒక మాట అంటాడు Draupadi ని ఉద్దేశించి, అమ్మ ఇది అధర్మమే, కానీ మీకు మంచి రోజులు వస్తాయి, ఈ అధర్మం పోయేటువంటి టైం దగ్గరికి వస్తుంది, మీరు ఇప్పుడు ఏది మాట్లాడకుండా ఉండడమే మంచిదని అని చెప్పి ఒక మాట చెప్తాడు. అంతే చెప్పిండు కానీ ఖండించలేదు.
ఖండించలా.
ఎవరూ ఖండించలేదు. ఖండించడానికి పోవడానికి కారణం ఏంటంటే దుర్యోధనుడు. దుర్యోధనుడు మనల్ని ఏమంటాడో, ఏ శిక్షలు విధిస్తాడు, ఏమో అవమానిస్తాడు ఇంతమందిలో అనేటువంటి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఇది మానవ సహజమే మేడం. కణిక రాజనీతి అని ఉంది. రాజనీతులు చాలా ఉన్నాయి, జనకనీతి, కణవనీతి, కణిక నీతి చాలా ఉన్నాయి భారతంలో. కణికుడు ఈ ఉపాయం చెప్తాడు, సింహాసనానికి కొన్ని సంవత్సరాలు వాళ్ళని దూరంగా పెడితే ఆ సింహాసనం మీద ఉన్నోడికే హక్కులు వచ్చేస్తాయి అనేటువంటి రాజనీతిలో కనకనీతిలో ఉంది ఇది.
హ్మ్.
కణికుడు వాడి పేరు.